తీవ్ర వాయుగుండ ప్రభావం మరొక 24 గంటల పాటు ఉంటుంది కాబట్టి తెలుగు ప్రజలు ఖచ్చితంగా చాలా అలర్ట్ గా ఉండాల్సిన అవసరం ఉందని వాతావరణ శాఖ చెప్తోంది. మరొక వైపు ఇప్పటి వరకు మనం వరదలు చూసాం, కానీ ఇప్పుడు ఫ్లాష్ ఫ్లడ్స్, ఆకస్మికంగా వచ్చేటటువంటి వరదలు కూడా తీవ్రంగా ఉంటాయి కాబట్టి ముంపు ప్రాంతాల ప్రజలు కూడా చాలా అలర్ట్ గా ఉండాల్సిన అవసరం ఉందని కూడా వాతావరణ శాఖ చెప్తోంది. ప్రస్తుతానికి పూరిలో సెంట్రలైజ్ అయి ఉన్నటువంటి తీవ్ర వాయుగుండ పరిస్థితి ఎట్లా ఉంది, ఏ డైరెక్షన్ లో అది మూవ్ అవుతోంది, మరిన్ని డీటెయిల్స్ అప్డేట్ గా తెలుసుకుందాం. మనతో పాటు వాతావరణ శాఖ డైరెక్టర్ కేవీఎస్ శ్రీనివాస్ గారు ఉన్నారు. సార్, ఎట్లా ఉంది సార్ ప్రెసెంట్ దాని కండిషన్ ఎలా ఉంది, ట్రాక్ పై ఏం చూపిస్తుంది?
ఇప్పుడు ఈ రోజు అయితే ప్రస్తుతం అది ఇంకా తీవ్ర వాయుగుండంగానే వాయు బంగాళాఖాతంలో కంటిన్యూ అవుతుంది. అదే ఇప్పుడు ఇక్కడ మనం దీని ట్రాక్ ని మనం కనుక చూస్తే ఇప్పుడు ఇది సుమారు ఇక్కడ వాయు బంగాళాఖాతం, ఇదంతా ఆంధ్రప్రదేశ్. ఇక్కడ నుంచి ఇక్కడ పూరికి ఇది ఆగ్నేయంగా ఒక 50 కిలోమీటర్ల దూరంలో ఇప్పుడు ప్రస్తుతం ఉదయం 8:30 ఆ ప్రాంతానికి ఇక్కడ కేంద్రీకృతమైంది. ఇది ఫర్దర్గా నెక్స్ట్ కమింగ్ 3 అవర్స్లో ఇది ఈ నార్త్ వెస్ట్ డైరెక్షన్లో వెళ్తూ ఒరిస్సా తీరాన్ని పూరి దగ్గరలో క్రాస్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఫర్దర్గా ఇది నార్త్ వెస్ట్ డైరెక్షన్లో కంటిన్యూ అంటే మూవ్ అవుతూ డీప్ డిప్రెషన్ ఇంటెన్సిటీని మెయింటైన్ చేస్తూ ఈవినింగ్ కల్లా ఈవినింగ్ ఈరోజు ఈవినింగ్ కానీ ఆ తర్వాత కానీ క్రమేపీ బలహీనపడుతూ ఈరోజు అర్ధరాత్రికి అది వాయుగుండంగా మారే అవకాశం ఉన్నట్టుగా మనం ఫోర్కాస్ట్ ఇస్తున్నాం. ఇప్పుడు దీని ప్రభావం ఇప్పటికీ కూడా మన ఉత్తరాంధ్ర జిల్లాలో కొన్ని జిల్లాల మీద కొన్ని జిల్లాల్లో అయితే ఒక భారీ వర్షాలు కొన్ని జిల్లాల్లోనూ, మరికొన్ని చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు, అలాగే మోడరేట్ ఇంటెన్సిటీ ఉన్న వర్షాలు మెనీ ప్లేసెస్లోను, అలాగే దక్షిణ కోస్తాలో కూడా అక్కడక్కడ మోడరేట్ ఇంటెన్సిటీ ఉన్నటువంటి రైన్ ఫాల్స్ వచ్చే అవకాశం ఉన్నట్టుగా చెప్తున్నాం. ముఖ్యంగా అయితే శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, అల్లూరి సీతారాం ఈ జిల్లాలు అంటే ఒరిస్సాకి కొంచెం దగ్గరలో ఉన్నటువంటి జిల్లాలు. ఈ వీటి మీద ఈ వాయుగుండం యొక్క ప్రభావం ఎక్కువగా ఉండే అవకాశం ఉండడం చేత ఈ కమింగ్ 24 అవర్స్లో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు ఈ జిల్లాల్లో వచ్చే అవకాశం ఉన్నట్టుగాను, అలాగే మరికొన్ని జిల్లాలు ఉన్నటువంటి కాకినాడ కానీ, Kakinada east and west Godavari, Konaseema, Eluru, NTR and Krishna ఈ జిల్లాలు ఒకటి రెండు చోట్ల భారీ వర్షం కూడా వచ్చే అవకాశం ఉన్నట్టుగా.
హెవీ రెయిన్ ఫాల్ అనేది ఎక్కడ సార్ ఇండికేట్ చేస్తుంది?
హెవీ రైన్ఫాల్ అన్నది Kakinada, east Godavari, Konaseema, west Godavari, Eluru, NTR and Krishna. అలాగే హెవీ టు వెరీ హెవీ అంటే భారీ నుంచి అతి భారీ వర్షాలు అంటే బాగా అంటే ఈ ఒరిస్సా కోస్ట్ కొంచెం దగ్గరలో ఉన్నటువంటి జిల్లాలు ఏవంటి ఉన్నాయో అవి శ్రీకాకుళం కానీ, పార్వతీపురం మన్యం, విజయనగరం, విశాఖపట్నం, ఇంకా కొంచెం కిందకు వస్తే అనకాపల్లి, అటువైపు అల్లూరి సీతారామరాజు ఈ జిల్లాలకి కూడా భారీ నుంచి అతి భారీ వర్షపాతం, అలాగే వాటికి ఆరెంజ్ అలర్ట్స్ కూడా.
గాలుల వేగం ఎలా ఉండబోతుంది సార్? అట్లనే ఏ రకమైనటువంటి హెచ్చరికలు ఉన్నాయి?
గాలుల వేగం చూస్తుంటే ఉత్తరాంధ్ర వరకు అయితే అది కొంచెం ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. గంటకి 55 నుంచి 65 కిలోమీటర్ల వరకు కూడా వేసే అవకాశం ఉంది. ఇది క్రమేపీ అది ఆఫ్టర్ క్రాసింగ్ తర్వాత క్రమేపీ అది కొంచెం తగ్గుముఖం పట్టే ఛాన్సెస్ ఉన్నాయి. అయినప్పటికీ మనం ఈరోజు అంతా కూడా ఎంటైర్ ఏపీ కోస్ట్ ఉన్నటువంటి ఫిషర్మెన్ అందరినీ కూడా వేట వెళ్ళొద్దని చెప్తున్నాం.
బుడమేరు లాంటి పరిస్థితులు ఇప్పుడు మన ఏజెన్సీస్ లో కూడా చూస్తా ఉన్నాం. మీరు చెప్తున్నారు ఆకస్మికంగా వచ్చే వరదలు కూడా మనం చూసే పరిస్థితులు ఉంటాయని. ఎందుకు సార్ ఇలాంటి సిచ్యువేషన్స్ ఎందుకు ఏర్పడతాయి?
అంటే కంటిన్యూస్ హెవీ రైన్స్ ఉండటం వల్ల ఆకస్మికంగా వరదలు అనేవి జనరల్గా వచ్చేటువంటి ఎప్పుడు ఎక్కువగా అర్బన్ ఏరియాస్లో చూస్తుంటాం. అలాగే కొండవాలు ప్రాంతాల్లో కూడా ఈ ల్యాండ్ స్లైడ్స్, మడ్ స్లైడ్స్ కానీ, మడ్ స్లిప్స్ కానీ, ల్యాండ్ స్లిప్స్ కానీ ఇలాంటివన్నీ ఎక్కువగా అంటే కంటిన్యూస్ హెవీ రైన్స్ వల్ల అవి బాగా తడిచిపోయి కొండ చర్యలు పడడం అన్నది it is a common. అవి మనం గుర్తించి అక్కడ తగు జాగ్రత్తలు మనం తీసుకోవాల్సిన జాగ్రత్త ఉంది. అలాగే లాస్ట్ 24 అవర్స్ వరకు చూస్తే యాజ్ we forecasted చాలా చోట్ల అయితే భారీ వర్షాలు నమోదవడం జరిగింది. అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉన్న చింతపల్లి అయితే హైయెస్ట్ 13 సెంటీమీటర్స్ రికార్డ్ అయింది. శ్రీకాకుళం జిల్లాలో కూడా 10, రణస్థలంలో అయితే 10 సెంటీమీటర్స్, విజయనగరం జిల్లాలో ఉన్నటువంటి పుష్పాట్రాగ, బొండపల్లి, నెక్స్ట్ భీమునిపట్నం అంటే విశాఖపట్నం జిల్లా 10 సెంటీమీటర్స్ రికార్డ్ అయింది.
సార్, అంటే ఎప్పటికప్పుడు చూస్తున్నాం వాయుగుండాలు తీవ్ర వాయుగుండాలుగా మారటం, ఇట్లాంటి సిచ్యువేషన్స్ అంటే వెదర్ లో జరుగుతున్నటువంటి మార్పులు, సో ఏం ఐడెంటిఫై చేస్తారు?
ఇవి ఈ సీజన్లో కామన్గా జనరల్గా సౌత్ వెస్ట్ మాన్సూన్ సీజన్ అంటే జూన్ నుంచి సెప్టెంబర్ వరకు ఈ పీరియడ్లో ఇవి వస్తుంటాయి మ్యాక్సిమం మనకి. మిగతా మంత్స్లో కానీ ఈ పీరియడ్స్లోనే ఈ జూన్ టు సెప్టెంబర్ ఈ పీరియడ్లో ఎక్కువగా లో ప్రెషర్స్ కానీ డిప్రెషన్స్ కానీ ఇటు బే ఆఫ్ బెంగాల్ కానీ అటు అరేబియన్ సీలో కానీ మనకి ఎక్కువగా వస్తుంటాయి.
సార్, యాజ్ పర్ రికార్డ్ తీవ్ర వాయుగుండంగా కొనసాగుతుంది ప్రెసెంట్ అంటున్నారు. ఇది బలహీన పడేటానికి ఎంత సమయం పట్టే అవకాశం ఉంది?
ఈరోజు అర్ధరాత్రికి దగ్గర వరకు ఆ సమయం వరకు కూడా ఇది likely to continue the same intensity. ఆ సమయానికి అర్ధరాత్రి తర్వాత అది క్రమేపీ బలహీనపడి వాయుగుండంగా మారే ఛాన్స్.
సో ప్రస్తుతానికి పూరి కేంద్రంగా తీవ్ర వాయుగుండంగా కొనసాగుతూ ఉంది. ఇది అర్ధరాత్రి వరకు కూడా అదే ప్రభావంతో కొనసాగుతూ క్రమేపీ బలహీన పడుతోంది, వాయుగుండంగా మారుతుంది అని చెప్తున్నారు వాతావరణ శాఖ డైరెక్టర్ శ్రీనివాస్ గారు. అలాగే ఖచ్చితంగా ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎప్పటికప్పుడు హెవీ రెయిన్ఫాల్ రికార్డ్ అయ్యే ప్రాంతాలని అలర్ట్ చేస్తూనే ఉన్నాం. ముఖ్యంగా కొండవాలు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వరదలు ఆకస్మికంగా కూడా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ముంపుకు లోను కాకుండా ఉండాల్సిన అవసరం ఉంది కాబట్టి మొత్తం జిల్లా యంత్రాంగం కూడా అలర్ట్ అయిందని చెప్పొచ్చు. కెమెరా పర్సన్ శేఖర్తో లక్ష్మి, iDream news, Vizag.